జనరల్ షాటర్ తీసుకుంటాను. చర్చి లోకల్ చేస్తారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నో టొబాకో డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే bright products but dark nature అనేది. అంటే ఆ పేరులో చెప్పినట్టుగా ఎంత అందంగా అయితే ఈ సిగరెట్ ప్యాకెట్స్, ఈ గుట్కా ప్యాకెట్స్ తయారు చేయబడతాయో వాటి వెనుక ఉన్న ప్రాబ్లమ్స్ అంత ఎక్కువగా ఉంటాయి అనేది. సో ఈ అవగాహన సదస్సు ద్వారా ఈ వెనుక ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటమే మన ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ పొగాకు వాడటం వల్ల స్మోకింగ్ కానీ స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా రూపంలో కానీ పొగాకు నవలడం ద్వారా కానీ వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. దానిలో నేను ఆంకాలజిస్ట్ కాబట్టి ప్రథమంగా క్యాన్సర్ గురించి వివరిస్తాను. సో 30% ఆఫ్ ఆల్ క్యాన్సర్స్ అంటే ఉన్న క్యాన్సర్స్లో 30% పొగాకు వల్లే వస్తాయి. అది ఏ రకంగా వాడడం ద్వారాను కావచ్చు. సో 30% క్యాన్సర్లు మనం నివారించాలంటే ఈ ఒక్క అలవాటు నుంచి మనం దూరంగా ఉండాలి. పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా నోటి క్యాన్సర్, గొంతులో క్యాన్సర్, అన్నవాహిక, కడుపులో క్యాన్సర్, కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఈ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది. సో ఇప్పుడు పొగాకు ఆపడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటే ఎన్ని రోజులు ఒక మనిషి సిగరెట్ తాగడం కానీ పొగాకు కానీ వాడుతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి ఎంత తీవ్రమైన ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పగలం. సో తగ్గించడం అంటే ఈ అలవాటుని సపోజ్ ఒక 20 సిగరెట్స్ తాగేవాళ్ళు మేము తగ్గించేస్తున్నాము, మాకు 1-2 తాగుతున్నాము అలా అని చాలా వరకు మనకి చెప్తూ ఉంటారు పేషెంట్స్. కానీ తగ్గించటం వల్ల కొన్ని ప్రమాదాలు అంటే ఈ లంగ్స్ ప్రాబ్లం కానీ గుండె జబ్బులు కానీ తగ్గచ్చు, కానీ తగ్గించడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గదు. పూర్తిగా మానేయడం అనేదే మనకి క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది.
Prasad Reddy, surgical oncologist, Apollo speciality hospitals, Nellore. ఈరోజు సతీష్ సార్ కానీ హరిత మేడం గారు కానీ చెప్పినట్లు యూజువల్లీ ఈ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ వల్ల వచ్చే ఇబ్బందులు ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరికీ తెలిసినట్టు క్యాన్సర్లో 4 స్టేజెస్ ఉంటాయండి. First stage, second stage, third stage, fourth stage. ఈ స్క్రీనింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనము చాలా ఎర్లీ స్టేజ్లో అంటే ఆరంభ దశలో కానీ అంతకు ముందు దశలో కానీ కనుక్కునేదానికి స్కోప్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల యూజువల్లీ ఈ నోటి క్యాన్సర్లలో మనకేంటంటే మనం చూసేదానికి కాస్మెటిక్గా కూడా ఉంటుంది. ఈ నోటి క్యాన్సర్లో దవడ ఎముక ఇన్వాల్వ్ అయ్యింది అంటే మనం దవడ ఎముక రిమూవ్ చేసుకునేసి దానికోసం మళ్ళీ పెద్ద సర్జరీ చేయాల్సి ఉంటుంది. సో అదే ఎర్లీగా కనుక్కోవడం వల్ల చాలా చిన్న ఆపరేషన్ తోటి తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి మనం ఫస్ట్ స్టేజ్లో అలా కనుక్కుంటే.
యాక్చువల్గా పొగాకు అనేది మామూలుగా అంటే సిగరెట్ స్మోకింగ్ అనుకుంటుంటారు అందరూ. దాంతోపాటు పాన్ చూయింగ్, గుట్కా ఈ టైప్ అయిన కూడా అవన్నీ కూడా పొగాకు కిందే వస్తాయి. వీటి ద్వారా యాక్చువల్గా ఏంటంటే యూజువల్గా నోటి క్యాన్సర్లు, కడుపు క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు వస్తాయి. హెడ్ అండ్ నెక్ గురించి మాట్లాడతాను నేను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఈ పొగాకులో ఏంటంటే ఆల్మోస్ట్ 400 టైప్స్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి, 4000 టైప్స్ ఆఫ్ కెమికల్స్. బట్ దాంట్లో 71 టైప్స్ ఆఫ్ క్యాన్సర్ కారకాలు ఉంటాయి. బట్ దీంట్లో నికోటిన్ అని ఉండడం వల్ల అది డోపమైన్ స్టిమ్యులేట్ చేయడం వల్ల అది ఒక తెలియకుండానే మనకి ఒక బ్లిస్ స్టేట్ని ఇస్తుంది కానీ యూజువల్గా వాడుతుంటారు. బట్ <clears throat> దాని ద్వారా ఏంటంటే చాలా రకాలైనటువంటి క్యాన్సర్లకు దారితీసే అవకాశం ఉందని నార్మల్గా ఉండే వ్యక్తులు ఎవరన్నా ఉంటే నేను జస్ట్ సిగరెట్ తాకేసి వదిలేస్తాను. బట్ పక్కన ఉండేవాడు ఏం తెలియకుండానే కంప్లీట్గా దాన్ని తీసేసుకుంటాడు. అంటే ప్యాసివ్ స్మోకింగ్ ఇంకా చాలా డేంజర్ అనమాట. ఇంకా చాలామంది క్లినిక్లకు వచ్చి మాట్లాడుతుంటారు, సార్ నేను ఆపేసి ఒక 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయిందని. బట్ సిగరెట్ స్మోకింగ్ ఈ విధంగా దాన్ని ఆపేసినప్పటికీ దాని యొక్క ఎఫెక్ట్ 21 ఇయర్స్ వరకు ఉంటుంది అది. కాబట్టి నేను 10 సంవత్సరాలు అయింది, లేదంటే 2 రోజులు అయింది, 3 రోజులు అయింది అని ఆపడం ద్వారా అనేది దాని ఎఫెక్ట్ అనేది తగ్గదు. ఒక నాన్ స్మోకర్ అని ఎప్పుడు అంటారంటే ఆల్మోస్ట్ 21 ఇయర్స్ తాగకుండా దానికి దూరంగా ఉన్నప్పుడు అప్పుడు వాటిని నాన్ స్మోకర్ అంటారు. ఇటువంటి క్యాన్సర్ సంబంధించినటువంటి కొన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకొని దాన్ని ఎర్లీ డిటెక్షన్ ద్వారా దాని నుంచి బయటపడాలని కోరుకుంటూ.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.